అంటే వీళ్ళు కల్పించి రాసుకునే అలవాట్లు ఉన్నాయా లేవా వీళ్ళకి? అలాగే యేసు తిరిగి లేచాడని కూడా వీళ్ళు కల్పించి రాసుకున్నారు. ఎందుకని? కొత్త మతాన్ని తయారు చేయాలి, కొత్త వంటకం వండాలి కదా మరి. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, ఎన్నో లొసుగులు ఉన్నాయి, ఎన్నో డొల్లతనాలు ఉన్నాయి. ఇంతకుముందు చెప్పా, దాంట్లో లక్ష బూతులు ఉంటాయి, సైన్స్కి నిలబడదు, తర్కానికి నిలబడదు. ఐదు వందల మంది చూశారు కాబట్టి నమ్మండి. మరి కొన్ని లక్షల మంది యూదులు ఎందుకు నమ్మట్లేదురా?
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, శివశక్తి కరుణాకర్ సుగ్గున గారు ఏమంటున్నారో మీరు అందరూ కూడా విన్నారు. బైబిల్ గ్రంథానికి లాజిక్ లేదు, దాంట్లో లక్ష బూతులు ఉన్నాయని వారు ప్రచారం చేస్తున్నారు. ఎందులో బూతులు ఉన్నాయి, ఏ గ్రంథాలకు లాజిక్ లేదని ప్రజలకు ఎలా తెలిసిద్దండి? హైందవ గ్రంథాలలో ఉన్న విషయాలను చెప్పి, బైబిల్లో ఉన్న విషయాలను చెప్పి ఏ గ్రంథాల్లో బూతులు ఉన్నాయో తెలుసుకోండి, ఏ గ్రంథాలకు లాజిక్ లేదో నిర్ణయించుకోమంటే ప్రజలు కూడా సత్యాన్ని తెలుసుకుంటారు. మీకు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణము గణపతి ఖండము పద్నాలుగవ అధ్యాయము, విక్టరీ పబ్లికేషన్ అండి, పేజీ నెంబర్ నాలుగు వందల పదహారవ పేజీ. అక్కడ నేను కొన్ని విషయాలు చదువుతున్నాను. బ్రహ్మదేవుడు ఇట్లు పలికెను, పవిత్రమైన ఈ భారత క్షేత్రమున పరమేశ్వరుని వీర్యమును హరించిన వానికి పుణ్యకర్మల్లో కానీ పుణ్య దివసములో కానీ మేలు జరగకూడదని బ్రహ్మదేవుడు అనెను. శంకరుడు సభలో ఇట్లు పలికెను, పుణ్యక్షేత్రమైన ఈ భారతావనిలో నా వీర్యమును హరించిన దుష్టుడు నీ పూజకు నీ సేవకు అర్హుడు కాకుండుగాకని పలికెను. దేవతల అన్వేషణ సభ జరుగుతుంది. దేనికోసం దేవతలు అన్వేషిస్తున్నారంటే, శివుడు గారు పార్వతీదేవి గారు సంభోగం చేసుకుంటే శివుడు గారి యొక్క వీర్యం పోయింది. బ్రహ్మదేవుడు ఏం ప్రశ్నించారంటే, శివుడి వీర్యాన్ని ఎవరైతే తీసుకున్నారో, ఎవరైతే దొంగిలించారో వారికి మేలు జరగకూడదని బ్రహ్మదేవుడు అంటుంటే, వెంటనే ఆ సభలో ఉన్నటువంటి శంకరుడు లేచి, నా వీర్యమును హరించిన దుష్టుడు నీ పూజకు నీ సేవకు అర్హుడు కాకుండుగాక అన్నాడు. బ్రహ్మదేవుడికి శివుడు గారి వీర్యం ఎక్కడ పోయిందో తెలియదంటే అర్థం ఉంది. కానీ పార్వతీదేవి గారు శివుడు గారు సంభోగం చేసుకుంటా ఉంటే శివుడు గారి వీర్యం ఎక్కడ పోయిందో శివుడికి తెలియదా? బుర్రలేని కరుణాకర్ సుగ్గున, ఇది లాజిక్కేనా? అసలు వీర్యం కోసం అన్వేషణ ఏంటండి దేవతలు? మళ్ళీ దీనికోసం ఒక పెద్ద సభ, దేవతలందరూ కూడా కూడుకొని పార్వతీదేవి శివుడు గారు సంభోగం చేసుకుంటా ఉంటే శివుడు గారి యొక్క వీర్యం పోయింది, ఆ వీర్యాన్ని ఎవరు దొంగిలించారు, ఎవరు తీశారు? దాంట్లో శివుడు గారు వచ్చి చెబుతున్నాడు, నా వీర్యాన్ని ఎవరు హరించారు, ఆ దుష్టుడు ఎవరు చెప్పండి. ఇప్పుడు ఆయన వీర్యం ఎక్కడ పోయిందో ఆయన తెలియదా? అంటే ఈ రాతను బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే ఇవి కల్పిత గ్రంథాలు అని స్పష్టంగా అర్థమవుతుంది. కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, ఇది ఎంత జుప్సాకరమైన మాటలు చూశారా? వీర్యం కోసం దేవతలు అనబడుతున్నటువంటి వారు అన్వేషణ చేయటం ఏంటండి? పార్వతీదేవి గారు శివుడు గారు సంభోగం చేసుకుంటా ఉంటే శివుడు గారి యొక్క వీర్యం ఏడబడింది శివుడికి తెలియదా? అంటే కల్పిత గ్రంథాలంటే ఇలా ఉంటాయి. కనుక విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు సత్యాన్ని తెలుసుకోండి, సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.